ఉంగరాల దాన్నిరో చిన్నెలు చూపిస్తావా ఓ పిల్లగ ఎక్కటేసు చూడకపోతుంటావో కానకపోతుంటావో నా పిల్లగ ఎక్కటేసు చూడకపోతుంటావో కానక.
విషయం ఏంటంటే జోగిపేటలో నారాయణి షాపింగ్ మాల్ వాళ్ళు లక్కీ డ్రాలో కార్ని గిఫ్ట్ గా పెట్టడం జరిగింది.
ఈ lucky draw December thirty first తీయడానికి మమ్మల్ని ముఖ్య అతిథులుగా ఇన్వైట్ చేయడం జరిగింది. కార్ ఎవరికి వస్తుందనే మేమైతే చాలా ఎగ్జైటింగ్ గా ఉండే.
ఫైనల్ గా జోగిపేట్ వాస్తవ్యులైన చాముండేశ్వరి గారికి ఈ లక్కీ డ్రా అనేది రావడం జరిగింది. ఈ అద్భుతమైన లక్కీ డ్రాలో ఈ కార్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి రావడం నాకైతే చాలా సంతోషం అనిపించింది.
నారాయణి షాపింగ్ మాల్ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం కార్ ని జెన్యున్ గా వందలాది మంది చూస్తుండగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు.
నమ్మకం అంటే నారాయణి షాపింగ్ మాల్ అని వాళ్ళు నిరూపించారు. ముందు ముందు కూడా అద్భుతమైన ఆఫర్లతో నారాయణి షాపింగ్ మాల్ వాళ్ళు రాబోతున్నారు. ఇక్కడ కలెక్షన్ కూడా మేము దగ్గరుండి చూసాము. మెన్స్ వేర్ గానీ, లేడీస్ వేర్ గానీ, కిడ్స్ వేర్ గానీ, పెళ్లి బట్టలు గానీ అద్భుతమైన కలెక్షన్ ఉంది. అన్ని కూడా మనకు అందుబాటు ధరల్లోనే ఉన్నాయి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి జోగిపేటలో హైదరాబాద్ రోడ్ లో పోస్ట్ ఆఫీస్ పక్కనే ఉంటది. వీళ్ళ బ్రాంచెస్ అయినటువంటి నారాయణ ఖేడ్ లో కూడా రెండు లక్కీ డ్రాస్ లో రెండు కార్లను పెట్టడం జరిగింది. అందులో రెండు కార్స్ ఎవరికి వచ్చాయో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము.